ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో రెండో విడత ప్రచారం ముగిసింది. ఎల్లుండి పోలింగ్ జరగబోతోంది. రేపు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుంచి పోలింగ్ సామాగ్రితో పోలింగ్ కేంద్రాలకు చేరుకోనున్నారు సిబ్బంది. పంచాయతీ ఎన్నికల్లో రెండో విడత పోలింగ్కు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు.
రెండో దశ పంచాయతీ ఎన్నికల ప్రచార గడువు ముగిసింది. ఎల్లుండి జరిగే పోలింగ్కు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఉమ్మడి Nalgonda జిల్లాకు సంబంధించి మొత్తం 23 మండలాలలో రెండో దశలో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. Nalgonda జిల్లాలో 10 మండలాల్లో, సూర్యాపేట జిల్లాలో 8 మండలాలలో, యాదాద్రి జిల్లాలో 5 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల సంబంధించి ఇప్పటికే అన్ని అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటు ప్రశాంతంగా సజావుగా పూర్తి చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. అక్కడక్కడ స్వల్ప ఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో రెండవ దశలో అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. 613 పంచాయతీలతో పాటుగా 5378 వార్డులకు ఎన్నికల కమిషన్ రెండో దశలో ఎన్నికలు నిర్వహించాలని నిర్వహించే విధంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటికే 71 పంచాయతీలు ఏకగ్రీవం కాగా మిగిలిన పంచాయతీలకు ఈరోజు మిగిలిన పంచాయతీలకు ఆదివారం రోజు పోలింగ్ జరగనుంది. ముఖ్యంగా Nalgonda జిల్లాకు సంబంధించి మిర్యాలగూడ సబ్ డివిజన్లో రెండో దశలో మొత్తం పోలింగ్ జరగనుంది. ఈ రెండవ దశలో Nalgonda జిల్లాలో మిర్యాలగూడ నియోజకవర్గంతో పాటుగా నాగార్జున సాగర్ పూర్తిగా ఎన్నికల సంబంధించి ఎన్నికలు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఎన్నికలు జరగనున్నాయి. ఇక సూర్యాపేట జిల్లాలో 8 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మిగిలిన సూర్యాపేట నియోజకవర్గంలో 2 మండలాలతో పాటుగా పూర్తిగా కోదాడ నియోజకవర్గం అంతా కూడా రెండో దశ పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు పాల్గొనున్నారు. మరొక వైపు యాదాద్రి జిల్లాలో పూర్తిగా 5 మండలాల్లో జరుగుతుంది. 150 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరగనున్నాయి. భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన మండలాల్లో రెండో దశలో పోలింగ్ జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఎవరైతే పోలింగ్ సిబ్బంది ఉంటారో వారందరికీ కూడా రెండు దశలకు సంబంధించిన శిక్షణ కూడా పూర్తి చేసింది. ఈరోజు ప్రచార గడువు ముగిసింది కాబట్టి రేపు ఉదయం 8 గంటల నుంచి ఆయా మండల కేంద్రాల్లో ఎంపీడీఓ ఆఫీసుల్లో లేదంటే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్థలాల్లో డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మధ్యాహ్నం వరకు కూడా అధికారులు మధ్యాహ్నం నుంచి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు, పోలింగ్ సామాగ్రి తీసుకొని వాళ్ళు సాయంత్రం వరకు వెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల విధుల్లో పాల్గొనే వారికి క్లియర్గా అధికార యంత్రాంగం అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. మరొక వైపు ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలన్నింటిలో వెబ్కాస్టింగ్ నిర్వహించే విధంగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేకంగా అదనపు బలగాలు, సాధారణంగా ఒక పోలింగ్ స్టేషన్కి ఉండే భద్రతకు మించి అక్కడ ఉన్న తీవ్రతను బట్టి భద్రతను ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్ సూచించిన నేపథ్యంలో అదనపు బలగాలు కూడా మోహరించనున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం ఇటు రెవెన్యూ కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఎంపీడీఓస్ అంతా కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. మరొక వైపు ఈ బరిలో ఉన్న అభ్యర్థులు ఖచ్చితంగా రెండో దశలో బరిలో ఉన్న అభ్యర్థులంతా కూడా తాము గెలవాలని పట్టుదలగా ఉన్న నేపథ్యంలో ప్రచార గడువు ముగిసినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రలోభాల పర్వానికి తెరలేపినట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి దశలో కూడా పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కావడం ముందు వరకు కూడా భారీగా ప్రలోభాల పర్వాలకు గురి చేసిన పరిస్థితి ఉంది. అదే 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 పరిస్థితి రెండో దశలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చెదురుమదురు సంఘటనలు మినహా మొదటి దశ పంచాయతీ పోలింగ్ అంతా కూడా ఉమ్మడి Nalgonda జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన నేపథ్యంలో అంతకంటే శాంతియుతంగా, అంతకంటే ప్రశాంతంగా, వివాదాలకు తావు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ ముగించేందుకు ఉమ్మడి Nalgonda జిల్లా కలెక్టర్లు అన్ని ఏర్పాట్లు చేశారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, Nalgonda జిల్లా.